చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం అధికారాన్ని చేపట్టి నెల రోజులు దాటిపోయింది. అయితే వాళ్ళు చాలా హామీలు ఇచ్చారు. ఆ హామీల అమలు ఎప్పటి నుంచి చేస్తారో అనే దానికోసం వాళ్ళకు ఓట్లేసిన జనంతో పాటు రాష్ట్ర ప్రజలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. సరే, ఎప్పుడు అమలు చేస్తారో అనే విషయం మీద వాళ్ళేమీ మాట్లాడడం లేదు. కానీ పదే పదే అటు చంద్రబాబు నాయుడు గారైనా, మరీ ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారైనా ఖజానాలో ఏం లేవు, నా మంత్రిత్వ శాఖలో ఏం లేవు, బ్లీచింగ్ పౌడర్ కొట్టుకునేకి లేదు, కార్లో డీజిల్ పోసుకునేకి లేదు, విమానంలో ఇంధనం నింపుకునేకి లేదు, మొత్తం ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు. దాదాపు ఇప్పటికి ఒక 10, 15, 10, 15 సార్లు అని వింటారేమో. బ్లీచింగ్ పౌడర్ కొట్టుకునేకి ఏం లేదు, ఫర్నిచర్ తెచ్చుకునేకి ఏం లేదు, జీతం తీసుకునేకి ఏం లేదు. ఈ పదాలన్నీ ఆయన నోటి నుంచి వచ్చినవి. ఎందుకు పదే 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 పవన్ కళ్యాణ్ గారు ఇలా మాట్లాడుతున్నారు అంటే వెరీ సింపుల్. వాళ్ళు ఇచ్చినటువంటి హామీల అమలు వాయిదా వేయడం కోసం, వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను ప్రజలు అడగకుండా అయ్యో పాపం పోయిన జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ అంత ఖజానా ఖాళీ చేసిపోయింది, వీళ్ళు ఇప్పుడు వచ్చి ఏమీ చేయలేకపోతున్నారు, వాళ్ళు ఇచ్చిన హామీలు మనం ఏమడుగుతాంలే అని చెప్పి జనాలు వీళ్ళ మీద సానుభూతి చూపించాలి అని చెప్పి అటువంటి ప్రయత్నం ఏమైనా చేస్తూ ఉన్నారా? పవన్ కళ్యాణ్ గారు మీరిచ్చిన హామీల నుంచి తప్పించుకునే ప్రయత్నం ఏమైనా చేస్తూ ఉన్నారా? ఎందుకంటే చాలా ఇచ్చారు. పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రతి వాళ్లకు, అంటే వ్యాపారం చేసుకోవాలనుకున్న వాళ్ళకు, స్టార్టప్లు పెట్టాలనుకున్న వాళ్ళకు నియోజకవర్గంలో 500 మందికి ఒక్కొక్కరికి 10 లక్షల రూపాయలు ఇస్తా అన్నారు. దీని నుంచి మీరు తప్పించుకోలేరుగా, సమాధానం చెప్పే తీరాల్సి ఉంటుంది ఎప్పుడు ఇస్తారో తర్వాత అయినా. మరి ఇవన్నీ తప్పించుకోవడం కోసమేనా? ఖజానాలో ఏం లేదు, ఖజానాలో ఏం లేదు. 2019లో చంద్రబాబు నాయుడు గారు ఏమైనా కనుక వెళ్తూ వెళ్తూ దిగిపోయి దిగిపోయి జగన్మోహన్ రెడ్డి గారి చేతులకి ఏమైనా అమెరికన్ బడ్జెట్ ఏమైనా ఇచ్చి వెళ్ళారా? ఇప్పుడేమైనా జగన్మోహన్ రెడ్డి గారు ఆఫ్రికన్ బడ్జెట్ ఇచ్చి వెళ్ళారా? కాదు కదా. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు దిగిపోతూ జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో ఇచ్చిన ప్రభుత్వ ఖజానాలో 100 కోట్లే ఉంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోతూ చంద్రబాబు నాయుడు గారి ఖజానాలో ఇచ్చింది 5,500 కోట్లైనా ఉంది, 5,000 కోట్ల రూపాయల పైన. అప్పుడు చంద్రబాబు గారు ఏమి జగన్కి అమెరికా ఖజానా ఇచ్చిపోలే, ఇప్పుడు జగన్ గారు ఏమి చంద్రబాబు గారికి ఏమి పోతూ పోతూ అమెరికా ఖజానా ఇచ్చిపోలే. పరిస్థితులన్నీ అట్లనే ఉన్నాయి, నెట్టుకొని వచ్చారు. అంత 100 కోట్లు ఇచ్చిపోయినా కూడా జగన్కి పోతూ పోతూ మొత్తం 2 నెలల్లోనే దాదాపు 60-70% మొదలెట్టేశారు. సంక్షేమ పథకాల అమలు, వాలంటీర్ సిస్టమ్, గ్రామ వార్డు సచివాలయాలు అన్నీ మొదలెట్టేశారు. మధ్యలో కరోనా వచ్చినా, రష్యా ఉక్రెయిన్ యుద్ధం వచ్చినా, చాలా ప్రతికూల ప్రభావం చూపినా ఇక్కడ ఇటువంటి కారణాలు చెప్పట్లే. మరి ఏదేంటో పవన్ కళ్యాణ్ గారు పదే పదే బ్లీచింగ్ పౌడర్కి లేదు, కారు డీజిల్కి లేదు, జీతానికి లేదు, ఫర్నిచర్కి లేదు, విమానం ఇంధనానికి లేదు, ఎవరికి కావాలి మాస్టర్? ఇవన్నీ ఉన్నాయో లేదో మీకు తెలియదా? ఉన్నాయో లేదో మీకు తెలియదా? ఇవన్నీ మాటలు అవసరం లేదు.
బ్లీచింగ్ పౌడర్కి లేదు అని అంటే మరి ఒక వ్యాపారికి సంస్మరణ సభ జరిపారు, దానికి ఎంత ఖర్చు అయ్యేది? మరి బ్లీచింగ్ పౌడర్ కొనుక్కొని కొట్టేది ఉంటుంది. నెటిజన్స్ చాలా స్మార్ట్ ఉన్నారు, they are putting all these questions. Definitely అడుగుతారుగా, definitely ఇది చర్చ అయితే పెడతారుగా. మరి తప్పించుకునే ప్రయత్నం అయితే చేయలేరు, ఎప్పుడో సరే తీక తప్పదు. ఇక అటు సైడ్ వాళ్ళ మీద బురద జల్లి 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 మనం చేయలేకపోయినా కనుక వాళ్ళ మీదకే నెట్టేయచ్చులే అని చెప్పి అనుకుంటే జనాలు వాటిని అయితే యాక్సెప్ట్ చేయరు కదా, జనాలు వాటిని అయితే అలో చేయరు కదా. సో డెఫినెట్లీ మీరైతే తప్పించుకోలేరు, అమలు చేయక తప్పదు. అటు సూపర్ 6 అని ఇచ్చారు, మీ షణ్ముఖ వ్యూహం ఉంది, ఇంకా చాలానే ఉన్నాయి. మరి ఎప్పుడు అమలు చేస్తారో దానికి సంబంధించిన కార్యాచరణ మీరు సిద్ధం చేసుకోవాలి. అంతా జగన్ మీదకి నూకేసి తప్పించుకుందామంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు అంగీకరించే పరిస్థితి ఉండదు అని చెప్పి నేనైతే అనుకుంటూ ఉన్నా.